ఎద్దులకి మడక దున్నటం నేర్పిస్తున్నామండి. అవి నాగలితో దున్నుతాము అంటాం కదా, ఆ విధంగా అన్నమాట. ఫస్ట్ రెండు ఎద్దులు సమానంగా జతగా ఉన్నాయా లేదా చూస్తాము. జతగా ఉన్నట్లయితే వాటిని రెండింటిని జత చేసి వాటికి ఇలా నేర్పిస్తాము. ఒక ఎద్దు పొడుగు, ఒక ఎద్దు కురసగా ఉండిందంటే కుదరదన్నమాట. రెండు ఒక్కటే సమానంగా హైట్, రెండు ఒకే హైట్లో ఉండాలి. ఒకటి ఎక్కువ ఉండకూడదు, ఒకటి తక్కువ ఉండకూడదు. నేర్పించేటప్పుడే ఒకటి కడెద్దు అని ఫిక్స్ అయిపోతుంది. అది ఎప్పుడు లెఫ్ట్ సైడ్లోనే ఉంటుందన్నమాట. దాని పొజిషన్ అయితే ఎప్పుడూ చేంజ్ అవ్వదు. లెఫ్ట్ సైడ్లో ఉండేదాన్ని కడెద్దు అంటాము. ఈ విధంగా ముందర ఒకరు తాడు పట్టుకొని, వెనక ఒకరు తాడు పట్టుకొని, దానికి కొంచెం విద్య అనేది ఉంటుందండి. దా అంటారు, చో అంటారు, అలా అని నేర్పిస్తారనమాట. మెడ మీద ఎద్దులకు పెట్టినది కాడుమానండి. కాడుమాను అంటాం దాన్ని. ఇప్పుడు కాడుమాను మెడ కిందకి వేసుకునేసింది అనమాట. చూడండి, ఆ కాడుమాన్ని మెల్లగా నేర్పించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. కొమ్ములతో పాటు అది తల ఇట్లా పైకి ఎత్తిందంటే కొమ్ములతో గుచ్చేస్తుంది, కొమ్ములు గుచ్చుకునేస్తాయి. అలాగని దానికి కూడా నొప్పి కాకుండా మనం కొంచెం జాగ్రత్తగా ఎత్తి దాని మెడ మీద వేయాలి. దానికి ఒక తాడు కట్టింటాం మెడకి, కాబట్టి దానికి అది పడిపోయినా దానికి ఏం కాకుండా ఉంటుందన్నమాట. ఇలాగే ఒక 10 నుంచి 15 రోజులు, 20 రోజులు, కొంచెం మెల్లగా నేర్చుకునే ఉంటే 1 మంత్ కూడా ఇలాగే ప్రాక్టీస్ చేయించాలి. అది మధ్యలో ఉండేదాన్ని నొగ అంటాం, పొడుగ్గా ఉండే కట్టెని కింద నేలలో దున్నుతూ ఉండేదాన్ని. అది స్ట్రైట్గా ఉంటుంది. మామూలుగా స్ట్రైట్గా ఉండేది వేయకుండా ఫస్ట్ కొంచెం బరువుగా ఉండే దాంతో ప్రాక్టీస్ చేపిస్తామన్నమాట. మళ్ళీ ఎటువంటి ఇబ్బంది అయినా కారు అంటాం కదా, మడకలో వేస్తాం కారు. ఆ కారు సహాయంతోనే మనం భూమిని చీల్చుకొని దున్నగలుగుతాము. ఆ కారు ఎంత బలంగా పట్టినా, నేలను పట్టుకున్నా ఎద్దులు ఏం కాకుండా, కొంచెం కూడా వాటికి ఫీలింగ్ రాకుండా, నాకు ఏదో బరువుగా వేసేసారే అనే ఫీలింగ్ ఏం రాకుండా ఉండాలని ఫస్ట్ కొంచెం బరువుగా ఉండే దాంతోనే దున్ని ప్రాక్టీస్ చేపిస్తారు. అంటే అది భూమిలోకి ఏమి దించరు, జస్ట్ కట్టె అలాగా దానికి ఏదో మన మీద ఉంది అనే ఫీలింగ్ వస్తుందన్నమాట. ఈ విధంగా నేర్పిస్తూ ఉంటే వాటికి బాగా ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత మనం ఎటు తిప్పితే అటు అవే వెళ్తాయి. మనం బండి నేర్చుకున్న తర్వాత ఏ విధంగా అయితే బండి తోలగలుగుతామో ఆ విధంగా అవే వెళ్ళగలుగుతాయి.
ఓ అంటే నిలిసేది నేర్పి.
మనం కూడా అంతే కదా, బండి నేర్చుకోకముందు అయితే ఎక్కడ పడిపోతామో అని భయం భయంగా ఉంటాము. వీటికి కూడా ఇప్పుడు అలాగే ఉంటుంది ఫీలింగు. మన మీద ఏదో ఉంది, మన మెడ మీద ఏదో ఉంది, మన గొంతుకు ఏదో తాడు ఇంకా ఒకటి చేర్చి చుట్టేసిండారా అని వాటికి కూడా పాపం ఫీలింగ్ ఉంటుందండి నాకు తెలిసినంత వరకు.
ఏదైనా జంతువులైనా మనుషులైనా ఏదైనా సరే ఫీలింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది కదా. ఇప్పుడు మనం వాటికి మేత పెట్టలేదంటే పాపం వాటికి ఆకలితో ఆ ఫీలింగ్స్ అన్నీ తెలుస్తాయి కదా. ఆ విధంగా ఇప్పుడు దానికి మెడ పైన ఏదో ఉంది, మనకేదో చేస్తా ఉన్నారు అనే ఫీలింగ్తో ఉంటాయి. ఒక 10 డేస్ అట్లా పోయిన తర్వాత వాటికే కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది, ఏ విధంగా వెళ్ళాలి, ఎటు సైడ్ వెళ్ళాలి, వీళ్ళు ఎటు తిప్పుతా అన్నారు మనమని. అప్పుడైతే 10 డేస్ తర్వాత ఒక 15 డేస్ తర్వాత ముందర మనుషులు ఉంటారండి, వెనకాల ఉన్న వాళ్ళని వాటిని కంట్రోల్ చేస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటారు. అప్పుడు అవే నేర్చేసుకో ఉంటాయి. బాగా ప్రాక్టీస్ అయ్యిందని అని తెలుసుకోవాలంటే ఒక 1-2 మంత్స్ తర్వాత అవి మనం ఎక్కడ ఆపి ఉంటే అక్కడే ఉండిపోయేలాగా ఉంటే అప్పుడు బాగా ప్రాక్టీస్ అయ్యాయని తెలుస్తుంది.
ఎక్కడ పోతాయి? ఇప్పుతారా? ఇప్పుతారా?
మాది ఇంతకుముందు ఒక ఎద్దులు ఉండేటివండి. ఇప్పుడు అవి కూడా ఉన్నాయి కానీ చాలా ముసలి ఎద్దులు అయిపోయినాయి.
ఎలా ఎక్కడో వచ్చేసా.
దాదాపు 20 ఇయర్స్ అవుతున్నాయి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, దాని పేరు తెల్లెద్దు, అది కడెద్దు అన్నమాట. కడెద్దు అనే దానికి చాలా దెబ్బలు తగులుతాయి. ఎక్కడ పొలంలో తోలినప్పుడు కానీ ఏదైనా ఉంటే కూడా ఫస్ట్ కడెద్దు అనే దానికి. ఇప్పుడు కూడా ఇటు సైడ్ రెడ్ కలర్ ఉంది కదా, ఆ ఎద్దుకి కడెద్దు అనమాట. దానికి ఫుల్ గాయాలు అవుతూ ఉంటాయి. ఈ ఎద్దులు అయితే మా పాత ఎద్దులు అయితే మనం ఎక్కడ ఆపింటే అక్కడే 1 అవర్ 2 అవర్స్ అయినా ఉండిపోయేటివి. మామూలుగా మేము టమోటా తోటలోనే సాలెత్తేదానికి ఎద్దుల్నే యూజ్ చేస్తాము, పెద్ద కారు ఎత్తుకొని.
చాలా.
అప్పుడు కూడా ఒక్క చెట్టుకు కూడా డ్యామేజ్ అవ్వకుండా 20 ఇయర్స్ నుంచి అవి ఫుల్ సేవ్ చేసాయి మా కోసము. అందుకనే వాటిని అమ్మకుండా, వాటికి ఇప్పుడు పళ్ళు మొత్తం పడిపోయినాయంట చెప్తారు మా డాడీ వాళ్ళు. అయినా కానీ మేము వాటికి కొంచెం ఈ బూస వీటిలోనే వాటిని సాకేస్తూ ఉన్నాము, వాటికి ఏం కాకుండా.
ఔ.
మాకైతే అవి దేవుళ్ళతో సమానమండి. మేము అందుకే వాటిని ఇప్పుడు కూడా పూజిస్తూనే ఉంటాము. చాలా పై స్థాయికి తీసుకొచ్చాయి. వాటి సహాయంతో మేము చాలా సాధించగలిగాము. అవి మాకు లక్ అన్నమాట ఆ ఎద్దులు, అంత మంచి ఎద్దులు అవి. ఇప్పుడు పాపం వాటికి కొంచెం వయసు అయిపోయింది కాబట్టి వీటికి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఒక హాఫ్ అన్ అవర్ ట్రైనింగ్ ఇస్తారు, తర్వాత ఆపేస్తారు. అవి కొత్త కదా, అంత తొందరగా నేర్చుకోలేవు, అలసిపోతాయి పాపం అనేసి చూడండి విప్పేస్తున్నారు. చాలా కష్టపడి నేర్పిస్తారు. ఇవి చాలామందికి తెలియవు, ఇవన్నీ అంతరించిపోతున్న కళలు అన్నమాట. ఇప్పుడు ట్రాక్టర్లు ఎన్ని మడకలు కావాలంటే 5 మడకలు, 9 మడకలు, రోటావేటరీ, కేసరి వెల్స్ ఏదేదో వచ్చేసినాయి. కానీ అప్పుడంతా వీటితోనే దున్నేటోళ్ళు. ఇప్పుడు కూడా మేము బాగా పంట కావాలని వీటితోనే దున్నుతున్నాము. ఎటువంటి ట్రాక్టర్ని యూజ్ చేయము. ఆ ట్రాక్టర్లు ఉన్నా కానీ యూజ్ చేయట్లేదు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.